To my channel. మీరందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనం పెసరట్టు చేసుకుందాము. చూడండి, రాగులు, పెసలు, ఉందులు, ఇది కందిపప్పు, ఇది వచ్చి జొన్నలు. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పు దినుసులు అన్నీ నేను సిరిదినులన్నీ మిక్సీకి వేసి పట్టి పెట్టుకున్నాను పిండి. ఇప్పుడు మనము కొద్దిగా ఎర్రగడ్డలు వేసుకుందాము, కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము, పచ్చిమిర్చి కొద్దిగా వేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా ఒక చిటికెడు సోడా పిండి వేసుకోవాలి. ఇప్పుడు మనం అన్నీ కలుపుకోవాలన్నమాట. వాటికి కావాల్సింది తయారైపోయింది. ఇప్పుడు మనం లే ఇట్టా తట్టుకోవాలి. చేతిలో నీళ్ళు ఇట్ట పెట్టుకొని ఇట్ట చేసుకోవాలి. మనం పెద్దవిగా కూడా తట్టుకోవచ్చు, అంటే మా పిల్లలకి చిన్నవిగా ఉంటే తింటారు. చూడండి, పెసరట్టు అయితే తయారైపోయింది.
సిరిధాన్యాలు పెసరట్టుకి నేనైతే పప్పు కూరాకేసి చేసుకున్నాను. మనం అట్టే కూడా తినొచ్చు, చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. సూపర్గా ఉంది, మీరు కూడా ట్రై చేయండి. మా పాప అయితే ఆయిల్ వేయకుండా అడిగింది, దీనికైతే ఆయిల్ వేయలేదు. ఫస్ట్ వేసిన పెసరట్లో నేను ఆయిల్ వేసాను, ఈ పెసరట్టుకైతే ఆయిల్ వేయలేదు. మా పాప ఆయిల్ వేయకుండా వేసి మమ్మీ అని చెప్పింది, అందుకని ఆయిల్ వేయకుండా వేసాను అనమాట. మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.